అందరికీ నమస్తే అండి, అస్సలం వాలేకం. ముఖ్యంగా ఈరోజు 10వ తేదీ జేఏసీ బంద్ పిలుపు మేరకు మా ఇన్ఛార్జ్ వర్యులు, టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు స్వచ్ఛందంగా బంద్లో ప్రతి ఒక్క టీడీపీ నాయకులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా జిల్లా జేఏసీ కమిటీ వాళ్ళు మమ్మల్ని మా అధినాయకుల దగ్గరకు వచ్చి సపోర్ట్ అడిగారు బంద్ పిలుపు మేర కోసము. దానికి మేము మద్దతుగా ప్రతి ఒక్కరు టీడీపీ సభ్యులు బంద్లో పాల్గొన్నారు. ఈ ఆదోని జిల్లా కావాలనే నినాదం కేవలం ఏ ఒక్క రాజకీయ పార్టీదో ఏ ఒక్కరిదో కాదు, ప్రతి ఒక్క ఆదోని వాసిది. ఈ జిల్లా కోసము ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా స్టూడెంట్స్ కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, మరియు ఇతర ఇతర యాజమాన్యం వాళ్ళందరూ కావచ్చు, వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా బంద్కు మద్దతు ఇచ్చి ప్రకటించారు. కాబట్టి ఇది ఏదైతే ఉందో మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఇది వెళ్ళడం జరిగింది. దీనికి అయినంత తొందరలో కూడా దీనికి ఒక పరిష్కారం దీనికి ఒక వస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ముఖ్యంగా జేఏసీ రథసారథి అశోక్ ఆనందరెడ్డి గారు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఏ రోజైతే జేఏసీ స్టార్ట్ అయిందో ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళ వయసు నిమిత్తము వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క జేఏసీ ఎవరైతే మెంబర్స్ ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you అండి. నా పేరు కాజా ఆదోని.
అందరికీ నమస్కారం అండి. ఈ దినము మన ఆదోని ఇన్ఛార్జి టీడీపీ పార్టీ మీనాక్షి నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు జేఏసీ వారు పిలుపు జిల్లా ఆదోని జిల్లా కావాలనే దానికి సహకారం చేయాలన్నారు. మా టీడీపీ పార్టీ అందరూ కలిసి ఈ దినము మనం అందరూ సహకారం చేసినాము. పొద్దునుంచి మీరు చూస్తున్నారు, మనం అంతా జిల్లా కావాలని ఆదోని వాళ్ళ తరఫు నుంచి ఆదోని మీనాక్షి నాయుడు అన్న ఆదేశాల మేరకు మేము పాల్గొని దానిలో అంతా జిల్లా కావాలని కోరుచున్నాము. ముఖ్యంగా చెప్పడం ఏమంటే జిల్లా వచ్చేంత వరకు మనం జేఏసీకి సపోర్ట్గా ఉంటాము అని మీకు తెలుపుతున్నాం.